First ever factory outlet Mukunda Jewellery, KPHB, Kothapet, Khammam, Somajiguda, Hanamkonda. నమస్తే, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. ద్వాదశ రాశులకి ఏప్రిల్ 16 నుంచి 30 తారీఖు వరకు ఎలా ఉండబోతోంది తెలియజేయడానికి మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురుగారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ఏప్రిల్ నెలలో 16వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు ద్వాదశ రాశులలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా గమనించాల్సినటువంటిది, వీక్షించేటువంటి సుమన్ టీవీ ప్రేక్షకులు గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే, చాలామంది కామెంట్స్ రూపంలో తెలియజేస్తున్నారు, చెప్పినవి కొన్ని జరుగుతున్నాయి, కొన్ని జరగట్లేవు, కారణం ఏంటి అని చెప్పి. ప్రధానంగా శాస్త్రాన్ని అనుసరించి ఎప్పుడైనా మనం వెళ్ళాలి. కాబట్టి రాశి మరియు లగ్నము రెండూ ప్రధానమే. కాబట్టి ఇక్కడ ఈ యొక్క సందేహాలకన్నిటికీ కూడాను నివృత్తి చేస్తూ ఇప్పుడు క్లియర్ కట్గా ఇంకా లోతైనటువంటి విషయ పరిజ్ఞానాన్ని ప్రేక్షకులకు అందించాలనేటువంటి ఒక సదుద్దేశంతో మనం ముందు ముందుకు వెళదాం. ముఖ్యంగా అందరికీ కూడా గుర్తుపెట్టుకోండి, జన్మ లగ్నం అని ఉంటుంది, జన్మ నక్షత్రాన్ని బట్టి రాశి ఉంటుంది. కొంతమందికి date of birth, time, place తెలవవు. కాబట్టి పేరులో మొదటి అక్షరం ఏది ఉంటుందో దానిని బేస్ చేసుకొని ఆ రాశిని మనం చూసుకోవాలి. అయితే నామనక్షత్రంలో కూడా చాలామంది పొరపాటు పడుతున్నారు. కాబట్టి ఇక్కడ వాటికి సంబంధించినటువంటి ఉదాహరణకి శ్రీనివాస్ అనే పేరుందనుకోండి, ఏం చూస్తున్నారు? కుంభరాశి చూస్తున్నారు, కాదు, తులారాశి చూసుకోవాలి. ఇలా కాబట్టి ఎవరైనా కానీ జన్మించిన లగ్నాన్ని ఆధారంగా చేసుకొని మొట్టమొదటిగా మనం చూసుకోవాలి. జన్మ లగ్నం తెలియని వాళ్ళు కనీసం రాశి నుంచి చూసుకోవాలి. ఈ జన్మలగ్నము రాశి రెండూ తెలియనటువంటి వాళ్ళు నామ నక్షత్రం మీదుగా చూసుకోవాలనేటువంటిది విషయాన్ని ప్రేక్షకులకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ పట్టు నుంచి మనము లగ్నాన్ని బేస్ చేసుకొని మరియు రాశిని బేస్ చేసుకునే విధంగా తెలియజేసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా కొంతమందికి ఉదాహరణకి ఇప్పుడు మనం మేష నుంచి మొదలు పెడుతున్నాం కాబట్టి మేష లగ్నము, ఈ మేష లగ్నము ఒక వ్యక్తికి ఉంటుందనుకుందాం. అదే మేషలగ్నంలో జన్మించినటువంటి వ్యక్తికి కన్యా రాశి, మరి ఏ రాశి ఫలాలు చూసుకోవాలి అనేటువంటి సందేహం కూడా కలుగుతుంది. కాబట్టి ఇక్కడ నివృత్తి చూస్తూ మొట్టమొదటిగా లగ్నమే ప్రధానం కాబట్టి ఎవరు ఏ లగ్నంలో జన్మించారో ఆ లగ్నాన్ని బేస్ చేసుకునే పరిహారాలు చూసుకుంటే మీకు ఖచ్చితంగా అన్నీ సరిపోతాయి. అది గుర్తుపెట్టుకోండి. లగ్నము తెలియని వాళ్ళు అప్పుడు రాశి చూసుకోవాలి. అంటే ఒకరిది మేషలగ్నం అయ్యుండి కన్యా రాశి అయితే లగ్నాన్ని మేషలగ్నంగానే ప్రధానంగా చూసుకొని ఫలితాలు బేరీ చేసుకోవాలి. లేదు కన్యారాశి అనుకున్నప్పుడు లగ్నం తెలియనప్పుడు కన్యారాశి నుంచి చూసుకుంటే 40% వరకు మ్యాచ్ అవుతాయి. లగ్నం నుంచి చూసుకుంటే 60 to 70% వరకు మనం చెప్పేటువంటి విషయాలు మ్యాచ్ అవుతాయనేటువంటి విషయాన్ని గమనించుకోగల ప్రార్థన. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ప్రధానంగా ఈ యొక్క 12 రాశుల్లో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు గ్రహ సంచారం తెలుసుకుందాం. మేషంలో రవి మరియు వృషభంలో గురువు, కర్కాటకంలో కుజువు, కన్యలో కేతువు, అలాగే మీనంలో బుధ, శుక్ర, శని, రాహు గ్రహాలు. కాబట్టి చాతుర్గ్రహ కూటమి 30వ తారీఖు వరకు కూడా ఉండబోతుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి.
సో గురుగారు, ముఖ్యంగా మేషరాశి వారికి మరి ఏప్రిల్ 16 నుంచి 30 తారీఖు వరకు ఎలా ఉండబోతుందంటారు?
ద్వాదశ రాశుల్లో భాగంగా మేషరాశిలో జన్మించినటువంటి వారికి మరియు మేష లగ్నంలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ముందుగా ఈ యొక్క సంబంధించినటువంటి లగ్నంలోనే రవి యొక్క స్థితి, అలాగే రెండో స్థానంలో గురువు మరియు నాలుగో స్థానంలో కుజుని యొక్క ప్రభావం వెరసి ఇంటా బయట అనేక రకాలైనటువంటి సమస్యలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఉద్యోగస్తులైతే ఉద్యోగపరంగా చికాకులు, సవాళ్ళు, ఒత్తిడిలు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఉద్యోగస్తులు జాగ్రత్తగా తోటి ఉద్యోగస్తులతో, అధికారులతో లౌక్యంతో వ్యవహరించండి. ఇది ప్రధానంగా గమనించాల్సినటువంటిది. ఇక వ్యాపారస్తులకి చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈ యొక్క మేషలగ్నము లేదా మేషరాశిలో జన్మించినటువంటి వారికి కొంత అధిక ధన వ్యయం అయ్యేటువంటి అవకాశం ఉంది. కుల వృత్తుల్లో ఆశించినటువంటి మేర ధనాదాయము ఉండకపోవచ్చు. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. వ్యాపారంలో ఉన్నటువంటి వాళ్ళు మాత్రం ఆచితూచి స్పందించండి. ఎందుకనంటే అడ్వాన్సుల రూపంలో ఎక్కువగా డబ్బిస్తే నష్టపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి క్రెడిట్ రూపంలో కాకుండా నగదు రూపంలో మీ యొక్క వ్యవహారాలు కనుక చూసుకుంటే చాలా మటుకు సేఫ్ సైడ్లో ఉంటారని చెప్పవచ్చు. ముఖ్యంగా ఈ యొక్క వ్యయస్థానంలో బుధగ్రహ సంచార ప్రభావం ఈ కారణం చేత కొన్ని ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి ఉంటాయి. ముఖ్యంగా అనారోగ్య సమస్యలు, నరములకు సంబంధించినటువంటిది లేదా కీళ్లకు సంబంధించినటువంటి నొప్పులతో బాధపడే అవకాశాలు ఈ యొక్క మేషలగ్నము లేదా మేషరాశిలో జన్మించినటువంటి వారు పొందే అవకాశం గోచరమవుతుంది. ముఖ్యంగా అనవసరమైనటువంటి దూర ప్రాంత ప్రయాణాలు, అనవసరంగా ఖర్చులు పెరిగిపోవడం ఇలాంటివి గమనించవచ్చు. ముఖ్యంగా ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారు విద్యార్థులు తమ యొక్క విద్య కోసమే ఎక్కువగా కష్టపడాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి జ్ఞాపకశక్తికి పెంచుకునే ప్రయత్నము, ఎక్కువగా కష్టపడే ప్రయత్నం చేసుకుంటే ఈ 30వ తారీఖు వరకు సజావుగా సాగిపోతుందని చెప్పవచ్చు. ఇక వివాహం కావాల్సినటువంటి అబ్బాయిలకి అమ్మాయిలకి వివాహం జరిగేటువంటి సూచనలు గోచరమవుతున్నాయి. నిశ్చయతాంబూలాలు కూడా అయ్యే అవకాశం గోచరమవుతుందని చెప్పవచ్చు. ఏతావాత చెప్పుకొచ్చినది ఏమిటంటే ఈ యొక్క మేషలగ్నము లేదా మేషరాశిలో జన్మించినటువంటి వారికి సాధారణమైనటువంటి ఫలితాలు ఉంటాయి. గురువు ద్వితీయ స్థానంలో సంచార ప్రభావము కాస్త ఊరట కలిగించేటువంటి కలుగుతుంది. అంటే అనుకూలంగా ఉండబోతున్నాడు గురువు. సమయానికి ఖర్చులకి తగ్గట్టుగా ఆదాయము ఉంటుంది, ఖర్చులు వెళుతాయి, కానీ ఆశించిన మేర ధనాదాయం అంతగా ఉండకపోవచ్చు అనే విషయాన్ని గమనించుకోవాలి. ఇక ముఖ్యంగా చేసేటువంటి ప్రతి ప్రయత్నంలో ఈ యొక్క కుజ, కేతు, రాహు మరియు శని సంచార ప్రభావం వలన ఆటంకములు అనేటువంటివి మేషరాశిలో లేదా మేష లగ్నంలో జన్మించినటువంటి వారికి ఎక్కువగా ఉండబోతున్నాయి. కాబట్టి కడు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి అని ఈ మేషరాశి వారికి చెప్పవచ్చు. ముఖ్యంగా 16వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు రోజువారీగా ఏ విధంగా ఉండబోతుందనే విషయాన్ని క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీక్షించేటువంటి ప్రేక్షకులకి కూడా గమనిక, ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరం అనగా ఈ 12 మాసాలు, తెలుగు 12 మాసాల పాటు మీకు దేవతా అనుగ్రహం కావాలి. ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికి, అన్ని మేష లగ్నంలో జన్మించినటువంటి వారికి, పైగా మీ యొక్క సంకల్పం నెరవేరాలి మరియు జాతకరీత్యా మీకున్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోవాలనేటువంటి ఒక సదుద్దేశంతో కాశీక్షేత్రంలో 18వ తారీఖు రోజున ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టబోతున్నాం. సంకల్ప సిద్ధి, సర్వదోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటివి సంవత్సరం పాటు ప్రతి నెల మీ యొక్క గోత్రనామాదులతో కార్యక్రమాన్ని చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే 16, 17, 18వ తారీఖుల్లో ఈ మేషలగ్నము లేదా మేషరాశిలో జన్మించినటువంటి వారు జాగ్రత్తలు పాటించండి. ముఖ్యంగా ధనము ఖర్చు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మానసికమైనటువంటి ప్రశాంతత లోపిస్తుంది. అన్నిటికంటే ప్రధానంగా ఏ పని చేయాలన్నా ముందు ఒక అడుగు వెనక రెండు అడుగులు అన్నట్టుగా ఉంటుంది. కాబట్టి ప్రధానమైనటువంటి నిర్ణయాలు తీసుకోకపోవడమే చాలా మంచిదని గమనించుకోవాలి. ఇక 19, 20వ తారీఖులో కనుక చూసుకున్నట్లయితే సంతానం మూలకంగా ఖర్చులు, సమస్యలు పెరుగుతాయి, విభేదాలు కూడా పెరుగుతాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. అలాగే కోర్టు సంబంధమైనటువంటి వివాదాల్లో కొంత ముందుకు జరిగే అవకాశం ఉంటుంది. ఆస్తికి సంబంధించినటువంటి వివరాల్లో కొంత మీకు ప్రాముఖ్యత పెరుగుతుందని చెప్పవచ్చు. ఇక 21, 22, 23, 24 తేదీలలో ఉద్యోగములో ఉన్నటువంటి వారికి మంచి ఆదరణ, అధికారుల యొక్క అనుగ్రహం కలుగుతుంది. నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభించే అవకాశం గోచరమవుతుంది. అన్ని విధాలుగా సంతోషముగా ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఉన్నటువంటి వాళ్ళు మంచి స్థితిలో ఉంటారు. అలాగే ఆనందకరమైనటువంటి జీవితాన్ని పొందుతారు. ధనాదాయం చాలా చక్కగా ఉంటుంది. రాని బాకీలు వసూలవుతాయి. ఇక 25, 26వ తారీఖులో కనుక చూసుకున్నట్లయితే ముఖ్యముగా దాంపత్య భాగస్వాముల మధ్య విభేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. అనవసరమైనటువంటి ఖర్చులు, దూర ప్రాంత ప్రయాణాలు చేసే అవకాశాలు గోచరమవుతున్నాయి. ముఖ్యంగా మానసికంగా ఆందోళనగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎక్కువగా టెన్షన్స్ తీసుకోకునే ప్రయత్నం చేయకండి. అన్ని విధాలుగా ప్రశాంతంగా అన్ని సాగుబాటు జరుగుతాయనే ఉద్దేశంతో అతిగా స్పందించకుండా ఉండే ప్రయత్నం చేయండి. ధనముని నష్టపోతారు. తెలిసిన వాళ్ళకి డబ్బులు అప్పుగా ఇవ్వడం అనేటువంటిది ఇవ్వకండి. ఈ విధంగా చేసినట్లయితే చాలా మటుకు మీరు సేఫ్ సైడ్లో ఉంటారని చెప్పవచ్చు. ఇక 27, 28వ తారీఖులో కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా ఉద్యోగంలో కానీ వృత్తి వ్యాపారాల్లో కానీ పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడాను పూర్తి చేసుకుంటారు. అంతే విధంగా చూసుకున్నట్లయితే నిరుద్యోగస్తులకి ఉద్యోగం లభించే అవకాశం ఎక్కువగా గోచరమవుతుంది.
విందులు వినోదాలు కుటుంబ సభ్యులతో పాల్గొంటారని చెప్పవచ్చు. ఇక 29, 30 తారీఖుల్లో ధనపరమైనటువంటి ఖర్చులు అధికంగా ఉండబోతున్నాయి. పెద్దలతో వాగ్వివాదాలు జరుగుతాయి. ఏదైనా ఒక విషయం మీద డిబేట్లు జరిగే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తలు పాటించండి. అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుంది. ధనం విషయంలో మాత్రం జాగ్రత్తలు పాటించండి. ఇక ముఖ్యంగా కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు చోటు చేసుకుంటాయనే విషయాన్ని మేషలగ్నము లేదా మేషరాశిలో జన్మించినటువంటి వారు పొందగలరని చెప్పవచ్చు.
మరి మీ ఏప్రిల్ 16 తారీఖు నుంచి 30 తారీఖు వరకు మహిళలకు ఎలా ఉంటుందో ఒకసారి వివరించండి గురుగారు.
మేషలగ్నము లేదా మేషరాశిలో జన్మించినటువంటి వారి స్త్రీలకి గనక చూసుకున్నట్లయితే కుటుంబంలో బాధ్యతలు పెరుగుతాయి. పెద్దరికంగా వ్యవహరించాల్సినటువంటి పరిస్థితులు వస్తాయి. అయితే బాధ్యతలు పెరిగినంతగా గౌరవ మర్యాదలు పెరగవు. తదనుగుణంగా కొన్ని ఇబ్బందికర పరిస్థితులు, కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు పెరగడము, అలాగే మీరు ఎంత పని చేసినా ఎదుటివారు మీ యొక్క సామర్థ్యాన్ని గుర్తించలేకపోవడం ఒకంత బాధకు గురి చేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. అయితే గృహిణులు అయితే కాస్త వ్యవహారాల్లో జాగ్రత్తలు పాటించండి. ఎందుకంటే కింద పడడాలు అనేటువంటివి జరుగుతాయి కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ యొక్క మేషరాశి లేదా మేష లగ్నంలో జన్మించినటువంటి మహిళలు ఉద్యోగినులైతే జాగ్రత్తలు పాటించండి. ముఖ్యంగా అధికారులతో వాగ్వివాదాలు చోటు చేసుకుంటాయి. ఇక ఏతావాత చూసుకున్నట్లయితే ఈ యొక్క మేషరాశి లేదా మేష లగ్నంలో జన్మించినటువంటి మహిళలు చాలా మటుకు ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చకుండా ఉండడమే మేలు అనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి.
మరి వీరిరువురు ఎలాంటి పరిహారాలు పాటించాలంటారు?
ఇక ఈ మేషరాశి లేదా మేష లగ్నంలో జన్మించినటువంటి వాళ్ళు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు కనుక చూసుకున్నట్లయితే ప్రతిరోజు సూర్యుడికి నమస్కారం, సూర్యాష్టకం 6 సార్లు పారాయణం చేయడం, సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్ర పారాయణం చేసుకున్నట్లయితే చాలా మటుకు ప్రశాంతత నెలకొని ఉంటుంది. అలాగే ఈ ఏప్రిల్ 18వ తారీఖు రోజున జరుగుతున్నటువంటి సంకల్ప సిద్ధి సర్వదోష నివారణ పూజల హోమాల్లో పాల్గొనడం ద్వారా మీకున్నటువంటి చాలా మటుకు సమస్యలు ఆ విశ్వేశ్వరుని యొక్క అనుగ్రహంతో తీరుతాయని చెప్పవచ్చు.
చాలా సంతోషం గురుగారు, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.